Hi friends, welcome to my channel Hanvith all in one channel. Today topic వచ్చేసి princess cut blouse cutting video. అది ఎలానో చూసేద్దాం. ముందుగా లైనింగ్ క్లాత్ తోటి మెజర్మెంట్స్ తీసుకున్న తర్వాత మెయిన్ బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవాలి. అట్లా పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. ఫస్ట్ టోటల్ లెంత్ వచ్చేసి 16 ఇంచెస్ తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ 16 ఇంచెస్ టోటల్ length వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి టేప్తో. అండ్ నెక్స్ట్ షోల్డర్ వచ్చేసి 7, నెక్ వచ్చేసి 3.5. షోల్డర్ వచ్చేసి 7, నెక్ వచ్చేసి 3.5 తీసుకోవాలి. నెక్ అనేది పాట్ నెక్ అనేది పెట్టమన్నారు, ఫ్రంట్ అండ్ బ్యాక్. సో అలానే కటింగ్ అనేది చేసుకుంటున్నాం. ఫ్రంట్ నెక్ వచ్చేసి 6.5. princes cut కాబట్టి అలా మిడిలో మనం మార్క్ అనేది చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకోవాలి. మనం మొత్తం అటాచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్ అనేది పెడతాను. కస్టమర్ అది నెక్ అనేది డీప్గా పెట్టమన్నారు ఫ్రంట్, సో అందుకే మళ్ళీ మార్క్ అనేది చేస్తున్నాం. టేప్తో మెజర్మెంట్ చేయొచ్చు అండ్ నెక్స్ట్ బ్లౌజ్తో కూడా చేసుకోవచ్చు. ఇలా మనం పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేస్తే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియోలో చూపించిన విధంగా మెజర్మెంట్స్ పక్కగా తీసుకొని బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రంట్కు బ్యాక్కు హ్యాండ్స్కి అనేది డిఫరెన్షియేషన్ అనేది ఉంటుంది. కొంచెం ఫ్రంట్కి ఎక్కువ అండ్ బ్యాక్కి తక్కువ అనేది మెజర్మెంట్స్ తీసుకోవాలి హ్యాండ్స్కి. అప్పుడు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది హ్యాండ్స్ దగ్గర వీడియోలో చూపించిన విధంగా. ఫ్రంట్కి మనం ఎక్కువ తీసుకోవాలి, బ్యాక్ తక్కువ తీసుకోవాలి ఇక్కడ హ్యాండ్స్ దగ్గర.
ఇది front back cutting. Back neck వచ్చేసి pot neck, deep pot neck పెట్టమన్నారండి. Back neck వచ్చేసి 4.5. ఇది కింద వరకు వస్తుందండి back. Full deep pot neck, length వచ్చేసి 4.5. అలా నీట్గా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇది front and back princess cut blouse స్టిచ్చింగ్లో. Next hands. Hands length వచ్చేసి 6.5. కస్టమర్ వచ్చేసి స్మాల్ హ్యాండ్సే పెట్టమన్నారు. లెంత్ ఎక్కువ కావాలనుకుంటే మనం మెజర్మెంట్ ప్రకారం పెట్టుకోవచ్చు. వీళ్ళ చిన్న హ్యాండ్సే కావాలని చెప్పారు కాబట్టి 6.5. సేమ్ మనం నెక్ బ్లౌజ్కి ఎట్లా కట్ చేసుకుంటామో కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ అనేది క్రాసు హ్యాండ్స్ కూడా అట్లనే కట్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. లైనింగ్ క్లాత్ అనేది లైనింగ్ క్లాత్ ఫస్ట్ కట్ చేసిన తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ పైన అది పెట్టి మెజర్మెంట్స్ తీసుకోవచ్చు. ఇట్లా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ లైనింగ్ క్లాత్ యూజ్ చేసి మెయిన్ బ్లౌజ్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. సేమ్ మెజర్మెంట్స్. ఇంకా ఫ్రంట్ బ్యాక్ సపరేట్ చేసుకోవాలి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ బ్యాక్ అనేది కటింగ్ చేస్తున్నాం. నీట్గా మనకు పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఇలా మనం లైనింగ్ క్లాత్ ఫస్ట్ కట్ చేసుకొని నెక్స్ట్ ఇది కట్ చేసుకుంటే ఇది ఫ్రంట్, మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మంచిగా నీట్గా వచ్చేస్తుంది. ఇలా మనం కట్ చేసుకుని దేనిదైనా సపరేట్ పెట్టుకుంటే. నేను నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో అనేది పెడతాను. ఈజీ మెథడ్లో పక్కా కొలతలతో princes cut బ్లౌజ్ని మనం కటింగ్ చేసుకోవచ్చు అండ్ నెక్స్ట్ స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.